హాయ్ అండి, నమస్తే, welcome to my channel. నాటుకోడి పులుసు, అది కూడా కాల్చిన నాటుకోడి పులుసు. తెలంగాణలో ఎక్కువ వరకు నాటుకోడి పులుసు అంటే ఈ ప్రాసెస్లోనే చేస్తారండి. మనం నాటుకోడిని అప్పుడప్పుడు రెగ్యులర్గా చేసుకుంటూ ఉండొచ్చు, కానీ ఆ నాటుకోడిని కూడా నిప్పుల పైన కాల్చేసి ఇలా పసుపులాగా రాసేసి బాగా మంచిగా కట్ చేసి ఇస్తారు చూడండి, దాన్ని నాటుకోడి, కాల్చిన నాటుకోడి అంటారు. ఈ దీని టేస్ట్ మనం రెగ్యులర్గా చేసుకునే చికెన్ కర్రీలా కాకుండా చాలా డిఫరెంట్గా ఉంటుంది. అంటే మంచిగా మనం పాతకాలంలో ఎలా అయితే వంటలు తింటామో ఆ టేస్ట్ ఉంటుందన్నమాట. ఇక్కడ మేమైతే ఒక నాటుకోడి తీసుకొని దాన్ని కాల్పించి, అంటే మంచిగా కాల్చేసి వాళ్ళు నీట్ చేసి ఇచ్చారు. అలా ఇంటికి వచ్చిన తర్వాత కూడా కొద్దిగా పసుపు ఉప్పు వేసుకొని దీన్ని శుభ్రంగా కడిగేసి నీళ్ళన్నీ వంపేసి పెట్టేసుకోవాలి. ఇందులో మాంసం వచ్చేసి ఎక్కువ మనకు ముక్క అనేది దానికి మాంసం ఎక్కువ ఉండదండి, బోన్సే ఉంటాయి, కానీ దాని సూపే టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు అలా కట్ చేసి కడిగి పెట్టేసుకున్న దానిలో కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, అలాగే కొంచెం మాత్రమే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక రెండు మూడు పచ్చిమిర్చి చీలికలు, ఒక రెమ్మ కరివేపాకు, అలాగే ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు పల్లీ నూనె వేస్తున్నానండి. ఇవన్నీ వేసి బాగా కలిపి పెట్టేసుకొని ఒక పది నిమిషాల వరకు పక్కన పెట్టేసుకుంటే సరిపోతుందండి. దీన్ని ఎక్కువగా మ్యారినేట్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఒక పది నిమిషాలు అలా పక్కన ఉంటే సరిపోతుంది. ఆ పది నిమిషాల లోపు రెండు బిర్యానీ ఆకులు, రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు, అలాగే రెండు పండు టమాటాలు, మంచిగా కొత్తిమీరని బాగా ఇలా కడిగేసి కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కాస్త పెద్ద సైజుగా ఉండే పాత్రనే తీసుకోవాలండి. నేనైతే ఇక్కడ కుక్కర్ తీసుకున్నాను. కుక్కర్లో అయితే నాటుకోడి చాలా బాగా ఉడుకుతుంది. అందులో ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి దాల్చిన చెక్క, రెండు యాలకులు, అలాగే ఇందులో ఒక నాలుగు వరకు లవంగాలు, రెండు బిర్యానీ ఆకులండి. మంచి సువాసన వస్తుంది. ఇవి మరుగుతున్నప్పుడు కూడా టేస్ట్ అనేది బాగా ఉంటుంది. ఇప్పుడు ఒక్క టేబుల్ స్పూన్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఆల్రెడీ మనం మ్యారినేట్ చేసేటప్పుడు కొద్దిగా కలిపాం, కానీ ఇప్పుడు నూనెలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగితేనే మంచి సువాసన వస్తుంది, కూర కూడా మంచి టేస్ట్ ఉంటుంది. అందుకొరకని అల్లం వెల్లుల్లి పేస్ట్ని నూనెలో బాగా మంచి కలర్ వచ్చేదాకా, మంచి సువాసన వచ్చేదాకా వేయించుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఆల్రెడీ మన ఛానల్లో రకరకాల రెసిపీస్ ఉన్నాయండి, వ్లాగ్స్ ఉన్నాయి, షార్ట్స్ ఉన్నాయి. ప్లీజ్ కొత్త వాళ్ళు ఎవరైనా సరే ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో ఇంకా మెయిన్ సీక్రెట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి శొంఠి మిరియాలు అండి. దగ్గు, జలుబు, గొంతు గరగర, మనకు ఒంట్లో ఎలాంటి నోరు చప్పచప్పగా ఉన్నా కూడా టేస్ట్ రావాలి, జలుబు లాంటివి పోవాలంటే నాటుకోడి పులుసులో శొంఠి మిరియాలు వేసుకొని బాగా దంచి ఆ పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి, అది కూడా ఫ్రెష్గా. అలా పక్కన పెట్టుకున్న తర్వాత ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత మనం కలిపి పక్కన పెట్టుకున్న ఈ నాటుకోడి ముక్కల్ని కూడా అందులో వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి.
ఇప్పుడు ఇది నూనెలో ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు మగ్గాలండి. ఇప్పుడే కారం వేయద్దు. మామూలుగా చేసుకునే చికెన్ కర్రీలో కారం వేసి మ్యారినేట్ చేసుకుంటాం, కానీ నాటుకోడి తొందరగా ఉడకదు కాబట్టి కారంని తర్వాత వేసుకోవాలి. ఇప్పుడు నూనెలో ఒక సెవెంటీ పర్సెంట్ వరకు మగ్గిన తర్వాత మూత పెట్టేసి ఒక్క ఫైవ్ మినిట్స్ అలా ఉడికించిన తర్వాత ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, అలాగే మన రుచికి సరిపడినంత ఉప్పు కారం వేసుకోవాలి. ఉప్పు కారాలు వేసుకున్న తర్వాత శొంఠి మిరియాల పొడి దంచి పెట్టుకున్నాం చూడండి, అది కూడా ఇందులో వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి. ప్లీజ్ ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇప్పుడు వీటిని అన్నీ బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇప్పుడు నాటుకోడి పులుసు అంటే మనకు ముక్కలు చిక్కదనం అనేది ఉండదండి, సూప్ అనేది పల్చగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా పొడి కూడా వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత ముక్కలు మునిగిపోయే వరకు ఇంకాస్త ఎక్కువనే నీళ్లు పోసేసుకొని దీన్ని బాగా ఉడకనివ్వాలండి. ఎందుకంటే త్వరగా ఉడకదు. మళ్ళీ ఎక్కువ వరకు మనకు ఉడికినా కూడా ఇందులోని సూప్ అనేది బాగా మరిగి మరిగి టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఒక గుప్పెడు కొత్తిమీర వేసి వెంటనే కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేసి, ఒక లేతగా ఉంటే ఒక రెండు లేక మూడు విజిల్స్, కాస్త ముదురుగా ఉంటే నాలుగు లేక ఐదన్న విజిల్స్ పెట్టుకోవచ్చు. నేను తీసుకున్న నాటుకోడి వచ్చేసి మీడియంగా ఉంది కాబట్టి నేను ఒక నాలుగు విజిల్స్ పెట్టానండి. తర్వాత మూత తీసేసి విజిల్ అంతా పోయాక ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే కొత్తిమీర వేసి కలిపేసి మూత తీసిన తర్వాత కూడా ఒక ఐదు నిమిషాలు మామూలుగా ఉడకనివ్వాలండి. తర్వాత ఇందులో వేసిన బిర్యానీ ఆకు తీసేయండి, దాని ఫ్లేవర్ అంతా సూప్లో బాగా పట్టుకొని ఉంటుంది. సూపర్ సూపర్ టేస్టీతో మొత్తం సూపే బౌల్లో పోసుకొని తాగేంత విధంగా తెలంగాణ స్టైల్ కాల్చిన నాటుకోడి సూపు రెడీ అయిపోయిందండి. ఒక్కసారి ఒక్క ముక్కను తీసి ఉడికిందో లేదో చూడండి. ఉడికిందంటే మాత్రం మనం ఇప్పుడు ఈ నాటుకోడి సూపు దించేయచ్చు. సూపర్ టేస్టీగా జొన్న రొట్టెలకైనా, బటర్ నాన్, తందూరి, చపాతి, పుల్కా, అలాగే అన్నంకి కూడా సూపర్గా ఉంటుంది. ఈ కూరని అన్నంలో కలుపుకునే కాకుండా గ్లాస్లో పోసుకొని కూడా తాగొచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ ప్రాసెస్లో చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ప్లీజ్ ఛానల్కి సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేస్తూ ఉండండి. సూప్ అంతా బాగా మరగాలండి, ఇలా పల్చగానే ఉండాలి బ్యాటర్. దింపిన తర్వాత కాస్త చిక్కబడుతుంది, కానీ ఎప్పుడు మనం తిన్నా కూడా ఒక్క నిమిషం అలా స్టవ్ పైన ఆన్ చేసుకొని ఒక టూ మినిట్స్ వెయిట్ చేసుకొని తినాలండి. సూప్ అనేది ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు రెడీ అయిపోయిందండి తెలంగాణ స్టైల్ కాల్చిన నాటుకోడి కూర. సూపర్ సూపర్గా రెడీ అయిపోయింది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్కి సపోర్ట్ చేయండి. Thanks for watching.